ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. అందరికీ నమస్కారం. ఈరోజు మాఘపురాణం పదవ అధ్యాయం పారాయణం. మృగశృంగుడు వివాహము చేసుకునుట. వశిష్ఠుల వారు దిలీప మహారాజుతో ఈ విధంగా అంటున్నారట. ఓ దిలీప మహారాజా, మృగశృంగుడు తన చిన్నతనం నుండే హరినామ స్మరణయందు ఆకర్షితుడయ్యాడు. అతనిని ఐదు సంవత్సరాల వయస్సులో బడిలో వేశారు. పువ్వు పుట్టగానే పరిమళిస్తుంది అన్నట్లుగా మృగశృంగుడు చిన్నతనం నుండే ఆధ్యాత్మిక చింతనలో పడిపోయాడు. శ్రీమన్నారాయణుని సేవలయందు తరించసాగాడు. చదువులో కూడా ప్రథముడుగా నిలిచేవాడు. సకల శాస్త్ర విద్యా పారంగతుడయ్యాడు. విద్యాభ్యాసం పూర్తయిన తరువాత తల్లిదండ్రుల అనుమతితో దేశాటనం చేయడానికి సంకల్పించాడు. అనేకానేక పుణ్యనదులలో నదీ స్నానం చేస్తూ మాఘమాస ఫలము అధికంగా సంపాదించాడు. దేశాటనం పూర్తి చేసి ఇంటికి తిరిగి వచ్చిన కుమారునికి తల్లిదండ్రులు వివాహం చేయ నిశ్చయించారు. తగిన కన్య కోసం అన్వేషణ ప్రారంభించారు. కానీ మృగశృంగుడు తానొక కన్యను ప్రేమించానని, ఆమెనే పెండ్లి ఆడతానని తెలిపాడు. తల్లిదండ్రులు కుమారుని మనోనిశ్చయాన్ని కాదనలేక తన ఇష్టప్రకారమే ఒక మంచి శుభముహూర్తాన్ని చూసి మృగశృంగునికి సుశీలని ఇచ్చి వివాహం చేశారు. ఇక మిగిలిన సుశీల స్నేహితురాండ్రిద్దరూ మృగశృంగుని చూచి, మృగశృంగ, మా స్నేహితురాలైన సుశీలని ప్రేమించి పెళ్లి చేసుకున్నావు, మరి మాగతేమిటి, మేమేమవ్వాలి? కాబట్టి మమ్ములను కూడా ఈ ముహూర్తానికే నీవు వివాహమాడు, మా ఇద్దరిని నిరాశపరచవద్దు అన్నారు. మృగశృంగుడు ససేమిరా వలదన్నాడు, అసంభవమన్నాడు. అయిననూ సరే ఆ ఇద్దరు కన్యలు తాము పట్టిన పట్టు విడువలేదు. ఒకడు ఒక భార్యతోనే సంసారము చేయుట ధర్మయుక్తము, కాని ముగ్గురు భామలతో కాపురం చేయడం తగని పని అన్నాడు. మంచిది కాదని నచ్చచెప్పపోయాడు. అతని సందేహమును గ్రహించిన ఆ ఇరువురు కన్యలు మృగశృంగునితో, ఒకనికి ఒక్కరే భార్య ఉండవలననే నియమము ఎక్కడా లేదు. దశరథునికి ముగ్గురు భార్యలు లేరా? శ్రీకృష్ణుడు ఏకంగా ఎనమండుగురు భార్యలను వివాహమాడలేదా? అంతెందుకు, ఆదిశంకరునికి గంగా గౌరీ అను ఇద్దరు భార్యలు లేరా? వారికి లేని అభ్యంతరం నీకెందుకు అంటూ ఆ కన్యలిద్దరూ మృగశృంగుని ఉక్కిరి బిక్కిరి చేశారు. ఏమీ చెప్పలేక మౌనంగా ఉండిపోయాడు మృగశృంగుడు.
అంతటా వివాహ వేడుకకు వచ్చిన పెద్దలందరూ మునీశ్వరులతో సహా, ఓ మృగశృంగ, అభ్యంతరం చెప్పకు, ఆ కన్యలిద్దరినీ కూడా వారి అభీష్టం మేరకు పరిణయమాడు. లేకపోతే వారి కన్నీటి బొట్లు నీకు అమంగళకరమగును. ఇద్దరు ముగ్గురు భార్యలుండుట తప్పు కాదు. వారిద్దరూ దుఃఖించినచో నీకు జయము కలుగునా? ఇటువంటి సంఘటనలు ముందు ఎన్నో జరిగినవి కదా. కావున ఆ ఇరువురు కన్యలను కూడా వివాహమాడుము అని పెద్దలు హితోపదేశం చేశారు. మునీశ్వరుల మాటలు కాదనలేని మృగశృంగుడు పెద్దల అభీష్టానుసారం ఆ ఇరువురు కన్యలను కూడా వివాహమాడాడు. చూశావా దిలీప, మాఘమాస నదీ స్నాన మహిమ వలన మృగశృంగుడు ముగ్గురు భార్యలతో ఎలా సుఖించుచున్నాడో అని వివరించగా మరలా దిలీపుడు, గురువర్య, వివాహములు ఎన్ని విధములు, వాటి వివరములను చెప్పి నన్ను సంతృప్తిపరచండి అని అడుగగా వశిష్ఠుల వారు ఈ విధంగా చెప్తున్నారు. రాజా, వివాహములు ఎనిమిది రకాలు. అవి బ్రహ్మము, దైవతము, అర్షము, ప్రజాపత్యము, అసురము, గాంధర్వము, రాక్షసము, పైశాచికము. వరుణ్ణి ఆహ్వానించి సాలంకృత కన్యాదానము చేసెడి వివాహము బ్రహ్మము. ఈ వధువుకు పుట్టిన బిడ్డ ఇరవై ఒక్క తరాల జ్ఞాతులను పునీతులను గావిస్తాడు. యజ్ఞం కొరకు యజ్ఞం చేయించేవానికి పిల్లనిచ్చి పెళ్లి చేయడము దైవత్వం అంటారు. ఈ వధువుకు జన్మించిన వాడు పద్నాలుగు తరాల వారిని పునీతులను చేస్తాడు. రెండు గోవులను తీసుకొని కన్యనిచ్చి పెళ్లి చేయుట అర్ఘ్యము అనబడును. ఆమెకు పుట్టిన బిడ్డ ఆరు తలా తరాల వారిని ఉద్ధరిస్తాడు. మీరిద్దరూ కలిసి కాపురం చెయ్యండి అని శాసించి చేసే వివాహము ప్రాజాపత్యము. ఈమెకు పుట్టిన బిడ్డ ఆరు తరాల వారిని ఉద్ధరిస్తాడు. వరుని నుండి ధనం పుచ్చుకుని కన్యనిచ్చి పెళ్లి చేయుట అసురము. ఒకరినొకరు ప్రేమించుకుని వివాహము చేసుకొనుటను గాంధర్వము అంటారు. బలాత్కారముగా కన్యను తెచ్చుకుని వివాహం చేయుటను రాక్షసము అంటారు. దీనిని యోగ్యులైన వారెవ్వరూ అంగీకరింపరు. మోసగించి కన్యను తీసుకొని పోయి చేసుకునే పెళ్లిని పైశాచికము అంటారు. ఇది అధమాధమ పద్ధతి. పాణి అనగా చేయి. పాణి గ్రహించి అంటే చేతిని పట్టుకుని పెళ్లి చేసుకుంటారు. కావున పాణిగ్రహణము అంటారు. ఇలా అష్టవిధ వివాహములున్నాయి. ఇందులో బ్రహ్మము, దైవతము, అర్షము, ప్రాజాపత్య వివాహములను అందరూ అంగీకరిస్తారు. మిగిలిన అసుర, గాంధర్వ, రాక్షస, పైశాచిక వివాహములు శాస్త్రసమ్మతములు కానివి.
ఇక గృహస్థాశ్రమ ధర్మాలు. సత్ప్రవర్తనతో ఆ సర్వేశ్వరుని చేరాలంటే గృహస్థాశ్రమ ధర్మం ఒక్కటే మార్గము. దంపతులిద్దరూ పరస్పర ప్రేమానురాగాలతో ఉండుట, ఉన్నదానితో సంతృప్తి నొందుట, గౌరవ మర్యాదలు మన్ననలతో ప్రవర్తించుట, అతిథి సత్కారాలు చేయుట, దైవ భక్తిని కలిగి ఉండుట ఇత్యాది సద్గుణ సంపన్నమైనదే సరి అయిన గృహస్థాశ్రమ ధర్మము. గృహస్థులపై సద్గుణములతో పాటు నోములు, వ్రతాలు, పండుగ దినములు లేక పర్వదినములలో ఉపవాసములు, కార్తీక మాఘ వైశాఖ మాసములలో నిష్టగా నదీ స్నానములు, పూజలు, శివకేశవులను నిష్టతో పూజించుట, స్మరించుట ఇత్యాది పుణ్యకార్యములు చేయవలెను. ఉదయాన్నే లేచునప్పుడు నిత్యము భగవన్నామ స్మరణ చేస్తూ లేచుట, కాలకృత్యములు తీర్చుకొని స్నానానంతరం నిష్ఠతో భగవంతునికి పూజలు చేయుట, శక్తి కొలది దాన ధర్మములు చేయుట ఇత్యాదులను పాటించవలెను. అరిషడ్వర్గాలైన కామ క్రోధ లోభ మోహ మద మాత్సర్యాలకు లోనుగాకుండుట, ఈర్ష్య అసూయ ద్వేషములు త్యజించుట, మిక్కిలి ఓర్పును కలిగియుండుట, మృదు మధుర సంభాషణము, పరోపకారము, ఇతరుల మనస్సును నొప్పింపకుండుట, భర్తకు అనుగుణంగా భార్య నడుచుకొనుట, అట్లే భార్య అవసరాలను గుర్తెరిగి భర్త సమకూర్చుట, అభిప్రాయ భేదము లేకుండుట, భార్యాభర్తల మధ్య చిన్న పెద్ద అనే తారతమ్యాలని విడనాడుట ఇత్యాది సద్గుణాలతో దంపతులున్నచో వారికి వేరే స్వర్గసుఖమెందులకు. అట్టి దంపతులు ఆదర్శ దంపతులై తేజోమూర్తులై అధిక పుణ్య ఫలము నొంది విష్ణు సాయుజ్యము నొందును అనుటలో సందేహము లేదు. ఇక పతివ్రతా లక్షణములు. మగవారు మహోన్నతమైన మంచి పనులను చేసిగాని మంచి ఫలమును పొందలేరు. పురుషుడు పుణ్యం సంపాదించడానికి ప్రత్యేకంగా పాటుపడాలి. కానీ పడతులకు అట్లు కాదు. పడతులు తమ పతివ్రతా లక్షణములచే ప్రత్యేక మహిమలని పొందగలరు, గొప్ప శక్తిమంతులుగా తయారు కాగలరు. శాస్త్రం ఏమంటోందంటే పురుషుడు చేసే పుణ్యకార్యములలోని సగం పుణ్యం అర్ధాంగి అయిన భార్యకి చెందుతుంది అని చెబుతోంది. మరి భార్య చేసే పుణ్యకార్యాలలోని పుణ్యఫలము భర్తకు చెందుతుందా అంటే కించిత్తైనా భార్య పుణ్యఫలం భర్తకు రాదు, చెందదు అని చెబుతోంది. దీనిని బట్టి ఆడవారు గొప్ప గొప్ప ఘనకార్యములు చేయకుండానే తమ పతివ్రతా లక్షణములతో కొండంత పుణ్యాన్ని పొందగలరు. ఇదే ధర్మ సూక్ష్మ నిర్ణయం.
పతివ్రత ఎలా ఉండాలో శాస్త్రం ఇట్లు చెబుతోంది. ప్రతి స్త్రీ తన భర్తనే దైవంగా భావించాలి. మగనినే మనసారా ఆరాధించాలి. భర్త యొక్క సద్గుణాలనే స్వీకరించాలి. అందమునకు ఆకారమునకు ఆకర్షింపబడరాదు. తన భర్తను ఎంత ప్రా ప్రేమానురాగాలతో చూసుకుంటుందో అత్తమామల పట్ల అంతే వినయ విధేయతలు కలిగి ఉండాలి. తగు భక్తి శ్రద్ధలతో అత్తమామలని సేవించాలి. అట్టి స్త్రీలే సద్గతులను పొందగలరు. ఉత్తమ స్త్రీ లక్షణాలని శాస్త్రం ఇట్లు చెబుతోంది. కార్యేషు దాసి కరణేషు మంత్రి, భోజ్యేషు మాత శయనేషు రంభ, రూపేషు లక్ష్మి క్షమయాధరిత్రి. ఇవియే పతివ్రత లక్షణములని తెలియవలెను. బహిష్టు సమయాలలో స్త్రీ ఎవ్వరితోనూ మాట్లాడరాదు. ఆ నాలుగు రోజులు ఏ పనిని చేయరాదు, ఎవ్వరినీ ముట్టుకొనరాదు. ఆ నాలుగు రోజులు పూర్తి విశ్రాంతి తీసుకొనవలెను. ఆ మర్నాడు అనగా ఐదవ రోజున ఉదయాన్నే లేచి సూర్యోదయానికి పూర్వమే తలంటి స్నానం ఆచరించాలి. శుభ్రమైన వస్త్రములు ధరించాలి. ముందుగా భర్త పాదములను కళ్ళకద్దుకుని నమస్కరించాలి. తరువాత సూర్య భగవానుని, తరువాత తన ఇష్టదేవతలని పూజించాలి. ఎట్టి పరిస్థితులలోనూ భర్త భుజించకుండా తాను ముందుగా భుజించరాదు. ఓ దిలీప, మృగశృంగుడు పరిణయమాడిన ఆ ముగ్గురు కన్యలు ఈ పై లక్షణములు ఉన్నవారే. కావుననే మృగశృంగుని సంసారము మూడు పువ్వులు ఆరు కాయలుగా గడిచింది. వారట్లు గృహస్థాశ్రమ ధర్మాలని పాటించి సుఖించారు. ఇక మృకండుని పుట్టుక. మృగశృంగుడు ఆ ముగ్గురు ఉత్తమ కన్యలని వివాహమాడి సుఖించుచూ ఉన్నాడు. అరమరికలు లేక అత్యంత ఆనందంతో ఆ ముగ్గురు స్త్రీలతో సుఖించుచున్న మృగశృంగునికి కొంతకాలమైన తరువాత దాని ఫలమును అనుభవించే సమయం వచ్చింది. మృగశృంగుని భార్యలలో ఒకతే అయిన సుశీల గర్భం ధరించి పండంటి బిడ్డను కన్నది. మృగశృంగుడు అతని భార్యలు ముగ్గురు పరమానందం చెందారు. తన కుమారుడు తనకంటే గొప్పవాడు కావాలి అని సర్వ విద్యలయందు సర్వోన్నతుడవ్వాలి అని ఎంచి మృగశృంగుడు ఆ శిశువునకి మృకండు అని నామకరణం చేశాడు.
ముగ్గురు తల్లులు మృకండుని చూసి మురిసిపోసాగారు. మృకండు దినదిన ప్రవర్ధమానుడై పెరగసాగాడు. పువ్వు పుట్టగానే పరిమళిస్తుంది అన్నట్లు మృకండు తల్లిదండ్రుల పట్ల, పెద్దల పట్ల గౌరవ మర్యాదలతోనూ వినయ విధేయతలతోనూ ఉండేవాడు. అందరినీ ఆకర్షిస్తూ పెద్దలని మురిపించేవాడు. కాలగమనంలో మృకండునికి ఐదేళ్లు నిండినవి. మృకండునికి ఉపనయనం చేశారు. విద్యాభ్యాసానికై గురుకులానికి కూడా పంపారు. గురుకులంలో మృకండు ఉత్తమ విద్యార్థిగా ఎదగసాగాడు. గురువుల పట్ల గౌరవమును ప్రదర్శించేవాడు. గురువు బోధించిన సకల శాస్త్రములను నేర్చుకున్నాడు. గురువు పర్యవేక్షణలో సకల సద్గుణ సంపన్నుడుగా తయారయ్యాడు. అందరి చేత మెప్పును పొందాడు. మృకండునికి యుక్త వయస్సు వచ్చేసరికి అతడు సకల శాస్త్ర కోవిదుడయ్యాడు. యుక్త వయస్సు వచ్చిన మృకండునికి అతని తల్లిదండ్రులు మరుద్వతి అనే కన్యనిచ్చి వివాహం చేశారు. ఆనాటి నుండి మృకండు గృహస్థాశ్రమాన్ని స్వీకరించాడు. ఇక మృగశృంగుని యొక్క మిగిలిన ఇద్దరు భార్యలు కూడా పుత్రులని ప్రసవించారు. వారిని కూడా పండితోత్తములుగా చేసి వివాహం జరిపించాడు. తన కుటుంబ పరివారమంతా మాఘమాస నదీ స్నానాదులు, పూజలు ఇత్యాదులన్నింటినీ విధిగా నిర్వర్తించేటట్లు కట్టడి చేశాడు. మృగశృంగునికి అతడు చేసిన మాఘమాస స్నానాదుల ఫలితంగా మనుమలు కూడా కలిగి వంశాభివృద్ధి జరిగింది. మిక్కిలి సంతోషాన్ని చెందిన మృగశృంగుడు తనకింక ఏ ఆశలు లేకపోవుటచే శేష జీవితాన్ని భగవత్ సాన్నిధ్యంలో గడుపసాగాడు. సమీపమందున్న అడవికి పోయి తపస్సు చేయసాగాడు. శ్రీ మహావిష్ణువును ప్రసన్నం చేసుకున్నాడు. జన్మ తరించింది అనుకున్నాడు. అంత్యకాలమున శ్రీహరి కృపకు పాత్రుడై వైకుంఠ ప్రాప్తిని పొందాడు. దిలీప మహారాజా, వింటివి కదా, మృగశృంగుడు మాఘమాస నదీ స్నానాదులు వ్రత ప్రభావము వలన పుత్ర పౌత్రాభివృద్ధిని పొందడమే కాకుండా ఆ శ్రీహరి కృపకు పాత్రుడై వైకుంఠ ప్రాప్తిని కూడా పొందాడు. దిలీప, మృగశృంగుని వృత్తాంతమును వింటివి కదా. ఇక అతని జ్యేష్ఠపుత్రుడైన మృకండుని చరిత్రను కూడా విన్నవిస్తాను, శ్రద్ధగా ఆలకింపు అని వశిష్ఠుల వారు ఈ విధంగా చెప్తూ ఉన్నారు. తండ్రి అయిన మృగశృండు మృగశృంగుడు తపస్సుకై అడవికి పోయినప్పటి నుండి మృకండుడే కుటుంబ పోషణ భారమంతా చూస్తూ సుఖంగా సంసారం చేసుకుంటున్నాడు. కుటుంబమందు ఏ అశాంతి లేకున్నా మృకండుని ఒక విచారము పట్టి పీడించసాగింది. అదే పుత్రులు లేకపోవడం. ఎంత కాలం గడిచినా సంతానం కలుగకపోవడం వల్ల మృకండు లోలోన కుమిలిపోసాగాడు.
ఒకనాడు అతడు, నాకే ఎందుకిట్లా జరుగుతోంది? సకల శాస్త్ర పారంగతుడనే, పూజలు పునస్కారాలు చేయు విష్ణుభక్తుడనే, నే చేయు పూజలో లోపమేమైనా ఉన్నదా? మరి నాకు సంతానం కలుగకపోవడానికి కారణమేమిటి? కాశీ మహాపుణ్యక్షేత్రమని, నీలకంఠునికది ప్రత్యక్ష నిలయమని, దానిని దర్శించినంత మాత్రముననే సకల పాపములు హరించుకుపోవునని, కోరిన కోరికలన్నీయు నెరవేరుతాయని పెద్దలు చెప్పగా విని ఉన్నాను. అనేక మంది ఆ కాశీ విశ్వనాథుని దర్శించి తమ అభీష్టములు నెరవేర్చుకొన్నారు. కావున నేనును సకుటుంబ సమేతంగా వారణాసి వెళ్ళి ఆ కాశీ విశ్వేశ్వరుని కనులారా కాంచాలని మనస్సులో నిశ్చయించుకుని ఒక మంచి ముహూర్తము నాడు ప్రయాణమై సతీ సమేతంగా కాశీకి బయలుదేరాడు. ఆనాడు కాశీకి పోవలనంటే నరకయాతన పడవలసి వచ్చేది. కాశీకి పోయినవాడు కాటికి పోయినవారు మరిక తిరిగి రారని సామెత. దీనికి కారణం అప్పుడు మార్గమధ్యమందంటత దట్టమైన అడవి ప్రదేశం ఉండడమే. కాలినడకన పోవలసి వచ్చేది. క్రూర మృగముల బాధ ఎక్కువ. ఎప్పుడు మీద పడి చంపుతాయో అనే విచారమే. ఇవి కాక విషపూరితములగు క్రిమి కీటకాలు బాటసారులని పట్టి పీడించేవి. నాడు కాశీ ప్రయాణము అత్యంత ప్రమాదభరితంగా ఉండేది. ఎవరైనా కాశీకి పోయి మరల ఇంటికి తిరిగి వస్తే అతడు పునర్జన్మ ఎత్తాడు అని ప్రజలు బ్రహ్మరథం పట్టేవారు. మృకండు అతి కష్టం మీద ఆ అడవినంతటిని దాటి క్రూర మృగముల బారి నుండి తప్పించుకొని కుటుంబ సమేతంగా కాశీ పుణ్యక్షేత్రానికి చేరుకున్నాడు. కాశీ పుణ్యక్షేత్రము పవిత్ర గంగానదీ తీరమున ఉన్నది. ప్రశాంతముగా ప్రవహించుచున్న ఆ పవిత్ర గంగానదిని చూడగానే మృకండు ప్రశాంత చిత్తముతో అక్కడ ప్రసిద్ధి చెందిన మణికర్ణికా ఘట్టమున కాలకృత్యములను స్నానాదులను గావించి కాశీ విశ్వేశ్వరుని దర్శించటానికై ఆలయమునకు వెళ్ళాడు. ఆలయ అంతర్భాగమున ప్రవేశించిన మృకండునికి ఎక్కడలేని ఆనందము ఒప్పొంగసాగింది. తన జన్మ ధన్యమైంది అనుకున్నాడు. తాను కైలాసమందున్న విశ్వేశ్వరునే వీక్షిస్తున్నట్లుగా భావించి ఆ సర్వేశ్వరుని ఇట్లు ప్రార్థించాడు. శివ సర్వేశ్వర, ఎంత కాలానికి నిన్ను దర్శించగలిగాను తండ్రి. నా మీద దయలేదా స్వామి? నా అభీష్టము నీకు తెలియనిదా? అపుత్రస్య గతిర్నాస్తి అని నీకు తెలియదా స్వామి? పుత్రులు లేని వారికి పున్నామ నరకమే ప్రాప్తి అంటారే, నే చేసిన తప్పిదమేమిటి స్వామి? అన్నీ బాగానే ఉన్నాయి, కాని అల్లుడు నోట్లో శని ఉంది అన్నట్లుగా నాకు సకల సుఖశాంతులు ఇచ్చావే, కాని పున్నామ నరకం నుండి బయటపడవేసే పుత్రుని ప్రసాదించవేమి తండ్రి? త్రికరణ శుద్ధిగా నిన్నే నమ్మి ఉన్నాను, నాకు పుత్రభిక్ష పెట్టుము అని అర్థించుచున్నాను. నా మొర ఆలకించి అభీష్టమును నెరవేర్చు స్వామి అంటూ పరిపరి విధాలుగా ఆ పరమేశ్వరుని ప్రార్థించాడు మృకండు. భక్తి శ్రద్ధలతో సకుటుంబంగా కాశీ విశ్వేశ్వరుని దర్శించిన మృకండు అక్కడొక శివలింగమును ప్రతిష్ఠించి దానికి మృకండేశ్వర మహాలింగమని నామకరణం చేశాడు. భార్యతో కూడా ఎదురుగా మరొక లింగాన్ని ప్రతిష్ఠింప చేయించాడు. మృకండు అట్లా ఒక సంవత్సరం వరకు కాశీ విశ్వేశ్వర సన్నిధానమునందే గడిపాడు. ఒకనాడు మృకండు కుటుంబ సమేతంగా పవిత్ర గంగానదిలో స్నానమాచరించాలని తన ముగ్గురు తల్లులతో సహా బయలుదేరాడు. స్నానమాచరించిన తరువాత విశ్వేశ్వరుని దర్శించుకుని ప్రార్థించుచుండగా అందరూ చూస్తూ ఉండగానే ఆ ముగ్గురు తల్లులు ప్రార్థిస్తున్న వారు ప్రార్థిస్తున్నట్లే క్రింద పడిపోయి ప్రాణాలు విడిచారు. ఈ హఠాత్ పరిమాణానికి మృకండు చలించిపోయాడు. తల్లులు పోవడంతోనే ఆ తనయుని మనస్సు దుఃఖించింది. కాని ఎవరేమి చేయగలరు? విధిని తప్పించుట ఎవ్వరికీ సాధ్యము కాదు కదా. ఈశ్వరుని ధ్యానించుచు ఆ ఈశ్వర సన్నిధినే తనువులు చాలించిన తన ముగ్గురు తల్లులకు మృకండు యథావిధిగా దహన సంస్కారాలు చేసి తల్లుల రుణము తీర్చుకున్నాడు. మృకండునికి ఎంత కాలానికి సంతానం కలగకపోవడంచే ఇక లాభం లేదు అనుకుని సతీ సమేతుడై కాశీ విశ్వేశ్వర స్వామిని గురించి తపస్సు చేశాడు. పుణ్యకార్యములెన్నింటినో చేశాడు. దాన ధర్మాది కార్యములను కూడా చేశాడు. ఆ దంపతుల తీవ్ర తపస్సుని మెచ్చి పార్వతీ పరమేశ్వరులు ప్రత్యక్షమయ్యారు. మరుద్వతి మృకండులు ఇద్దరూ మిక్కిలి ఆనందించి ఆ ఆది దంపతులని ఇట్లా ప్రార్థించారు. ఓ ఆది దంపతులారా, నమస్కారము. మాపై ఈనాటికి దయ కలిగినదా, మా జన్మ ధన్యమైంది అని పలు విధాలుగా స్తోత్రించారు. వారి ప్రార్థన ఆలకించిన పార్వతీ పరమేశ్వరులు, మృకండ, మీ దంపతుల తపస్సుకి మెచ్చితిమి, మీకేమి వరం కావాలో కోరుకో అన్నారు. శివ, సర్వేశ్వర, జనని, జగజ్జనని, మీ దయవలన మా సుఖ సంతోషాలకు ఎలాంటి ఆటంకమూ లేదు. మా సంసారము సుఖంగాను ప్రశాంతంగానూ సాగిపోతూ ఉంది. అమిత సుఖ సంతోషాలతో ఉన్నాము. కాని ఓ ఆది దంపతులారా, మాకు సంతానము లేకపోవుటచే కడు విచారముగా ఉన్నది. కుమారుడు లేక కృంగి కృశించిపోతున్నాము. కావున మాకు పుత్ర సంతానము కలుగజేయుము అని వేడుకుంటున్నాము అన్నారు.
మృకండుని ప్రార్థనని విన్న పరమేశ్వరుడు, మృకండ, నీ కోరిక తప్పక నెరవేరగలదు, కాని ఒక్క షరతు. మీకు పదహారు సంవత్సరాలు అల్పాయుష్కుడైన పుత్రుడు కావాలా, లేక కలకాలము వైధవ్యము అనుభవించే పుత్రిక కావాలా అని అడిగారు ఆ పార్వతీ పరమేశ్వరులు. మృకండు ఆది దంపతుల మాటలకు ఆశ్చర్యపోయాడు, ఆలోచనలో పడ్డాడు. మరికొంతసేపటికి, సాంబశివ, నన్ను ఈ విధంగా పరీక్షించుట మీకు భావ్యమా? నా పూర్వజన్మ సుకృతం వల్ల నాకు జ్ఞానోదయమైంది మొదలు మిమ్మల్నే సేవించుచున్నానే, నేనేమి చెప్పగలవాడను? అయినను అడిగితివి కనుక కోరుతున్నాను. కలకాలము వైధవ్యంతో కృంగి కృషించిపోయే కుమార్తె కన్నా అల్పాయుష్కుడైన పుత్రుడే మిన్న కదా. కావున మాకు పుత్రుని ప్రసాదించమని వేడుకుంటున్నాము అని కోరాడు. అట్లేయగుగాక, నీ అభీష్టము త్వరలోనే నెరవేరుగాక అంటూ ఆ ఆది దంపతులిద్దరూ అంతర్ధానమయ్యారు. మహేశ్వరుని అనుగ్రహం వలన మృకండుని భార్య మరుద్వతి ఒక మంచి శుభముహూర్తాన ఒక మగపిల్లవానికి జన్మనిచ్చింది. మృకండు తనకు పుత్రుడు ఉదయించాడు అని పరమానందం చెందాడు. మునిశ్రేష్ఠులంతా వచ్చి బాలుని దీవించారు. మృకండుని ఆశ్రమానికి వచ్చిన వ్యాస మహర్షి కూడా బాలుని దీవించి అతనికి జాతక కర్మ కూడా చేశారు. ఓ దిలీప మహారాజా, వింటివి కదా, పరమ భాగవతోత్తముడు, సకల శాస్త్ర పారంగతుడు, అతి నిష్ఠాగరిష్ఠుడు, మునిశ్రేష్ఠుడగు మృకండు పార్వతీ పరమేశ్వరులను మెప్పించి పుత్రుని పొందగలిగాడు. అతడే వేద వేదాంగ కోవిదుడు, పరమ భాగవతోత్తముడు అగు మార్కండేయుడు అని వశిష్ఠుల వారు చెప్పారు. ఇంతటితో పదవ రోజు పారాయణం కూడా ముగిసింది. తిరిగి రేపటి పారాయణంలో కలుసుకుందాం. నమస్కారం.